హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు నాకు కొన్ని డౌట్స్ ఉండే అనమాట. సో అవి క్లారిఫై చేసుకుందాం. ఏంటంటే ఎస్ఆర్ టీం ఉంది కదా, సో రిషి అన్న వాళ్ళ టీంలో సాయి సనా ఉండేవాళ్ళు. సో ఇంతకుముందే వాళ్ళు ఎందుకో గొడవ వచ్చి విడిపోయారని వీడియో పెట్టారు. అండ్ సాయి కూడా సో నేను వీడియోస్ చేయనిగా, ఇదే లాస్ట్ వీడియో, తన ఇష్టం ఏదో వస్తుంది లేకపోతే నాకేం ఫరక పడదు, నాకేం అవసరం లేదన్నాడు కదా. కానీ ఈ నిన్న పోస్ట్ చేసిన వీడియోలో ఇద్దరు వైజాగ్లోనే ఉన్నారు. సో ఇక్కడే మొత్తం ప్లాన్ చేసుకున్నాను వన్ ఇయర్ దాకా. సో నేను ఏడు ఉండబోతున్నా, ఏడే సెటిల్ అవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఈమె కూడా సడన్ సర్ప్రైజ్గా వెళ్ళింది. కానీ హైదరాబాద్ నుంచి వైజాగ్కి తనకి తెలియకుండా అయితే వెళ్ళలేదు కదా, అండ్ వీడియో కోసం అనుకోండి అది కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే తనకు తెలియకుండా తన థింగ్స్ అన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోడు కదా అబ్బాయి. ఇంకోటి ఏంటంటే అప్పులు చేసిన మహా అయితే ఒక ముప్పై వేలు ఉంటాయి అంతే, నీకు the best surprise ఉంది అని చెప్తుండు. చూద్దాం ఇక నుంచి అయినా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. అసలు ఎస్ఆర్ టీం నుంచి ఎందుకు తీసి వీడిని అంటే రిషి రిషి అన్నకి సో అందరు ఫోన్లు చేస్తారు అనమాట. ఈయన అప్పులు చేసిన అండ్ వీడియోస్ సరిగ్గా చేయట్లేదు, వీడియోస్ అంతా ఆఫ్ చేసిండు రెండు మూడు నెలల నుంచి. సో ఇక తిరగడాలు అలా అలవాటు అయిందని వద్దు ఇక నువ్వు అని నచ్చట్లేదని వదిలేశారనమాట. ఆయన వద్దన్నారు. ఆయన SANA ఏమో తను లేకుండా నేను ఉండను, సో నేను వెళ్ళిపోతాను వచ్చేసింది అనమాట బయటికి. ఆ టీంలో నుంచి బయటికి ఇద్దరు సపరేట్ అయ్యారు. ఆయన ఇప్పుడైతే వైజాగ్లతో కలిసి వీళ్ళు వీడియోలు ట్రై చేస్తున్న చేస్తున్నారనమాట. సో ఇక ముందు చూద్దాం వీళ్ళ వీడియోస్ ఎలా ఉంటుంది. రిషి అన్నతో ఉన్నప్పుడు వీడియోస్ బాగున్నాయా, ఇప్పుడు సపరేట్గా బయటకు వచ్చిన తర్వాత వీడియోస్ బాగున్నాయా అనేది మనం చూద్దాం. సో నిన్న పెట్టిన వీడియోస్ ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారు. సో కొన్ని స్క్రీన్ షాట్ వేయడానికి ట్రై చేస్తా, లేకపోతే తమిళైనా వేస్తా, చూసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, చేసేవాళ్ళు చేసుకోండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, నచ్చితేనే కామెంట్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి అంతే. అనవసరంగా టైం వేస్ట్, డేటా వేస్ట్ చేసుకొని సో నాకు కమిషన్స్ అవసరం మీకు లేదు కాబట్టి మీ మీ పని మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది, నా పని నేను చేసుకుంటాను. ఓకే, ఇంకొక వీడియో మంచి వీడియోతో కలుద్దాం. అండ్ ఇంక కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవి వెళ్ళి చెక్ చేయండి. అవి నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. బాయ్.